Doctor Balireddy గారు, ఈ రోజుల్లో యంగ్స్టర్స్ చెస్ట్ పెయిన్ అని, హ్యాండ్ పెయిన్ అని వస్తున్నారు. దానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు?
This is very interesting topic, madam. Actually ఇప్పుడు ఉన్న యంగ్ జనరేషన్ ఎక్కువగా స్మార్ట్ ఫోన్ యూజ్ చేస్తున్నారు. ఈ స్మార్ట్ ఫోన్ బరువు దాదాపుగా 200 గ్రాముల నుంచి అరకిలో వరకు కూడా ఉంటుంది. సో అలాంటి స్మార్ట్ ఫోన్ని ఎలాంటి సపోర్ట్ లేకుండా చేయి లిఫ్ట్ చేసుకుని ఎలా చూస్తూ ఉండడం ఒక సమస్య అయితే, పడుకొని స్మార్ట్ ఫోన్ చూసే వాళ్ళందరికీ ఇది నా వార్నింగ్. ఏంటంటే, మీరు ఒక 200 గ్రామ్స్ బరువుని అన్సపోర్టెడ్ హ్యాండ్తో హోల్డ్ చేసుకుని చూస్తూ ఉంటే మీ లెఫ్ట్ హ్యాండ్కి సంబంధించిన కండరము చాలా ఫెటీగ్కి గురవుతుంది, అంటే అలసత్వానికి. అది మీరు చూస్తున్న కంటెంట్ వల్ల మీ బ్రెయిన్ వరకు వెళ్ళదు. So same position. And ఇంకొకటి, మీ బెడ్ మీద ఒకవైపుకు పడుకొని మాత్రమే చూస్తూ ఉండడం వల్ల ఆ వైపుకు సంబంధించిన మెడ కండరాలు, వీపు కండరాలు, ఛాతీకి సంబంధించిన కండరాలతో పాటు భుజం నొప్పి రావడం జరుగుతుంది. దీనికి మోడర్న్ సినారియోలో నేను ఒక పేరు పెట్టాలనుకుంటున్నాను, smart phone left hand syndrome. నా దగ్గరికి వచ్చే పేషెంట్స్లో చాలామంది, డాక్టర్ గారండి, మేము గుండెకి సంబంధించిన అన్ని పరీక్షలు చేయించుకున్నాము, ఎక్కడ ఏ ప్రాబ్లం లేదంటున్నారు, అయినా కూడా ఈ లెఫ్ట్ హ్యాండ్ పెయిన్ ఏం చేసినా తగ్గట్లేదండి అని వస్తారు. నేను చెప్పే ఒక చిన్న చిట్కా ఏంటంటే, మీ ఫోన్ని చాలా దూరంగా పెట్టొచ్చి పడుకొని నిద్రపోండి అని చెప్తున్నాను. After 10 days they are coming with good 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 results. So ఈ జనరేషన్ యూత్కి నేనిచ్చే సజెషన్ ఏంటంటే, please avoid cell phones during your sleep time. Thank you.